కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం ఉత్నూరు గ్రామంలో పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. 2001, 2002 విద్యా సంవత్సరానికి చెందిన విద్యార్థులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. పాత జ్ఞాపకాలను స్మరించుకుంటూ, గురువులను గుర్తు చేసుకుంటూ ఒకరితో ఒకరు అనుభవాలను పంచుకున్నారు. విద్యార్థుల మధ్య స్నేహబంధం, ఉపాధ్యాయులపై గౌరవం మరోసారి చాటి చెప్పిన ఈ కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆత్మీయ సమావేశాలు కొనసాగించాలని నిర్ణయించారు. అలాగే సమాజానికి ఉపయోగపడే సేవా కార్యక్రమాలు చేపడతామని పూర్వ విద్యార్థులు స్పష్టం చేశారు.
సమ్మేళనానికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, గురువులకు అందరికీ పాదాభివందనం. పిలవగానే ఎంతో దూరం ఉండి టైంకి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి ఉపాధ్యాయులు, విద్యార్థులందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా 23 సంవత్సరాల నుంచి ఎన్నిసార్లు అనుకున్నా మేము కలవలేకపోయినాము. ఇంతమంది సార్లను కలవడానికి కూడా చాలా టైం బట్టి నంబర్లు దొరకలేవు. మా కోరికను మన్నించి వచ్చినందుకు మీకు అందరికీ కూడా స్పెషల్ thanks sir.
నేను ఇక్కడికి 96లో వచ్చిన బాబు, 2000 వెళ్ళిపోయినా. ఆ తర్వాత కొండ.